హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం హోమ్ మేడ్గా ఇంట్లోనే చాక్లెట్ అయితే తయారు చేసుకోవచ్చు. కోకో పౌడర్ పాలు ఉంటే చాలండి, న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో ఈ చాక్లెట్ అయితే తయారు చేసుకోవచ్చు. మనం బయటని ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. మనం చెప్తేనే కానీ తెలియదు ఇంట్లో తయారు చేసామని, అంత చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కంపల్సరీగా ఈ వీడియో అయితే ఫాలో అవ్వండి లాస్ట్ వరకు. చాక్లెట్ కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా అయితే కొల ప్రకారం తీసుకోండి. మీకు చూపిస్తున్న ఈ డబ్బా అయితే అర కేజీ డబ్బా అనమాట. దీంతో నేను పంచదార అయితే తీసుకుంటున్నాను. ఈ డబ్బా నిండగా పంచదార తీసుకుంటున్నాను. దీంతో నేను కొల అంతా కూడా తీసుకుంటాను. ఇదే డబ్బాతో సగానికి కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఒకసారి యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే కోకో పౌడర్ అండి, ఇది 70 రూపాయలు అయితే పడుతుంది. 3 సార్లకి అయితే మనకి చాక్లెట్ తయారు చేసుకోవడానికి మనకు వస్తుంది అనమాట. మనకి రేట్ అయితే 70 రూపాయలు 60 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఒక 3 సార్లు మనం చాక్లెట్ తయారు చేసుకోవచ్చు. మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే కోకో పౌడర్ అనేది దొరుకుతుంది. నేను పావు లీటర్కి అయితే 3 స్పూన్లు వేసుకోండి, అర లీటర్కి అయితే 5-6 స్పూన్లు అయితే వేసుకోండి. మరి అంతకు మించి అయితే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చాక్లెట్ మనకి మరీ చేదుగా ఉంటుంది కాబట్టి మనకి పావు లీటర్కి 3 స్పూన్లు వేసుకోండి, అర లీటర్కి అయితే 5-6 స్పూన్లు మాత్రమే వేసుకోండి. ఈ కోకో పౌడర్ కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పాలు అయితే తీసుకుంటున్నాను. నేను ఏ డబ్బాతో అయితే కొలిచి పెట్టుకున్నానో అదే డబ్బాతోటి అర లీటర్ పాలు అయితే చక్కెర పాలు వేసుకోవాలన్నమాట. పాలు వేసుకొని ఒకసారి బాగా కూడా కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలేకుండా. విస్కర్ అయితే విస్కర్, లేకపోతే గరిటెతోనైనా సరే మొత్తం ఇలాగా ఎక్కడ కూడా ఉండలేకుండా పూర్తిగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఉడికించుకుందాము. మీరు ముందుగా మీడియం మంట అయితే పెట్టుకోవచ్చు. మీడియం మంట పెట్టుకొని ఉడికించుకోండి. మనం చాలా టైం అయితే పడుతుందండి చాక్లెట్ అయితే ఉడకడానికి. స్టవ్ మీద మనకి ఇక్కడ మనం నిలబడి మనం అలా కలుపుతూనే ఉండాలన్నమాట, ఎక్కడ కూడా ఆగకూడదు. ఎందుకంటే మనకి ఇందులో చాక్లెట్ పౌడర్ కానీ అలాగే కార్న్ఫ్లోర్ కానీ అడుగు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. మంట కూడా మనం ఫస్ట్ అయితే మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు ఈ టైంలో నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం మరిగిన తర్వాత సాల్ట్ అనేది వేసుకోండి. కొంచెం అయితే నాకు మరిగింది, మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. చాలా చిన్నది ప్రిన్సెస్ సాల్ట్ అనమాట, చిటికుడు. చూడండి దగ్గర పడుతుంది కదా. ఇలా కొంచెం మనకి బాగా దగ్గర పడినప్పుడు మనకి లో టు మీడియంలో పెట్టుకోవాలి. మీడియం నుంచి లో టు మీడియంలోకి రావాలన్నమాట. లో టు మీడియంలోకి వచ్చి కలుపుతూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆగకూడదండి. మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది, టైం చాలా తీసుకుంటుంది. కంపల్సరీగా ఓపికగా అయితే మనం స్టవ్ దగ్గరే ఉండి ఇలాగ గరిటెతో కలుపుకుంటూనే ఉండాలి. ఇలా మనకి ఇలా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు చూడండి మనకు కొంచెం బాగా చిక్కబడ్డది కదా. ఈ టైంలో మనం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉడికిన తర్వాత నేనైతే అర లీటర్ పాలకి 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీకు పావు లీటర్ పాలకి అయితే ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే సరిపోద్ది.
2 స్పూన్లు ఇలా నెయ్యి అయితే వేసుకొని కలుపుతూనే ఉండండి. మనకి బాగా కొంచెం ఇంకా బాగా దగ్గరికి పడుతుంది అన్న టైంకి అయితే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి స్టవ్. ఎందుకంటే మీరు ఎంత కలిపినా సరే మనకి అడుగు పట్టడానికి అవుతుంది అనమాట. కాబట్టి పూర్తిగా లో మంటలో పెట్టేసుకోండి. పైన మీరు చూడండి, మనకి చిక్కబడుతుంది కదా, బాగా మనకి బాగా దగ్గర పడుతుంది, చిక్కబడుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండండి. మనకి పెనాన్ని ఉగ్గినట్టుగా మనకి తెలుస్తుంది. ఆ టైంలోనే మనకి చాక్లెట్ అనేది రెడీ అయినట్టు. మీకు ఇక్కడ నేను రెండు విధాలుగా చూపిస్తాను. మనం పూర్తిగా బాగా దగ్గరగా అయిన తర్వాత చాక్లెట్ అనేది ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. ఏ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాక్లెట్ నార్మల్గా ఉంటుందని కూడా మీకు నేను చూపిస్తాను. ఈ రెండు వీడియోల్లో మీకు చూపిస్తాను అనమాట. ఆల్రెడీ నేను ట్రై చేశాను కాబట్టి మీకు ఎలా ఉంటుంది చాక్లెట్, ఏ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎలా ఉంటుందని కూడా మీకు చూపిస్తాను. చూడండి, పెనాన్ని మనకి మళ్ళీగా ఉగ్గుతుంది కదా, మరి ఇంకా కొంచెం చిక్కబడాలి, ఇంకో చిక్కబడే వరకు కూడా ఉండాలి. మరి మీరు ఈ విధంగా ఈ టైంలో కానీ తీసుకున్నారంటే మనకు మరీ బాగా మెత్తగా ఉంటుంది చాక్లెట్. మీరు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనకు బాగా మెత్తగా చాక్లెట్ ఉంటుంది కాబట్టి ఇంకో కొంచెం అనేది ఉడకాలి. చూడండి, పెనాన్ని అనేది మనకి ఈ విధంగా మనకి ఒగ్గాలన్నమాట. కొంచెం చూడండి, కొంచెం మనకి ముద్దగా ముద్దగా అయింది, గరిటె చుట్టూ కూడా తిరుగుతుంది. మనకి పెనాన్ని కూడా కొంచెం లైట్గా ఇలా ఉగ్గింది కదా, కనబడుతుంది కదా, పెనాన్ని ఉగ్గి మనకి ఇలా ముద్దగా అయింది కాబట్టి ఈ టైంలో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ టైంలో మనం చాక్లెట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకోవచ్చు. లేదు మీరు ఇంతకంటే కొంచెం స్టవ్ మీద కొంచెం ఎక్కువ ఉంచుకొని మరీ బాగా దగ్గర పడే వరకు కూడా ఉంచుకున్నారంటే ఎలా ఉంటుందని కూడా మీకు నేను చూపిస్తాను. ఈ టైంలో అయితే మనకి మన నార్మల్గా చాక్లెట్ అయితే మనకి కొంచెం సాఫ్ట్గా ఉండాలి చాక్లెట్ అంటే మనం ఈ టైంలో మనం తీసుకుంటే మనకి సరిపోద్ది. నేను ఇంకా గట్టిగా అయ్యే వరకు కూడా చాక్లెట్ ఉంటే ఎలా ఉంటుందని కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇలా బాగా దగ్గరగా పెనాన్ని అనేది ఉగ్గి ఇలా బాగా దగ్గరికి అయ్యే వరకు కానీ చాక్లెట్ ఉంచుకుంటే మీకు చాక్లెట్ ఎలా తయారవుతుందని కూడా చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం ఒక బటర్ పేపర్ వేసిన బౌల్లోకి అయితే వేసుకుందాము. బటర్ పేపర్ అనేది వేసుకోవాలండి, చాక్లెట్కి అంటుకోకుండా ఉంటుంది. బటర్ పేపర్ లేకపోతే కవర్ అయినా సరే వేసుకోవచ్చు. మీరు ఏ గిన్నెలో అయితే వేసుకుంటున్నారో చాక్లెట్ ఆ గిన్నెలోని ఇలాగా ఏదైనా కవర్ కానీ బటర్ పేపర్ కానీ ఇలా వేసేసుకోండి. వేసుకొని దీన్ని బాగా స్ప్రెడ్ చేసేసుకోండి. మనం ఇంత గట్టిగా అయిన తర్వాత చాక్లెట్ ఫ్రిడ్జ్లో అట్లా పెట్టవలసిన పని అయితే ఏముండదు. మనకి కొంచెం చూడండి, ఇలా బాగా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. మనకి చాలా బేగా తొందరగానే ఆరిపోద్ది, ఎందుకంటే చాక్లెట్ మనకు బాగా గట్టి పడ్డది కాబట్టి తొందరగానే ఆరిపోద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని అయితే ఏముండదు. చూడండి, ఆరిపోయింది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనకి చాక్లెట్ అనేది గట్టిగా మనం బాగా దగ్గరగా చేసుకున్నాం కదా, చాక్లెట్ ఎలా ఉందని మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని నేను ఇలా బొమ్మలించి పేపర్ అంతా కూడా చాలా ఫ్రీగా అయితే వచ్చేద్ది. మనకి గట్టిగా ఉన్న బెల్లం ఎలా ఉంటుందో ఆ టైప్లో మనకి తయారైపోద్ది అనమాట చాక్లెట్.
ఈజీగానే మనకి పేపర్ కూడా ఊడొచ్చేద్ది. ఈ చాక్లెట్ అనేది మనకి చాలా గట్టిగా అనేది ఉన్నది. మనకి బెల్లం, గట్టి బెల్లం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం తయారు చేసుకుంటే చాక్లెట్ మనకి చాకు కూడా తెగదు, అంత గట్టిగా అయితే ఈ చాక్లెట్ అయితే తయారైంది. చూడండి, చాకు కూడా తెగలేదు, మనకు ఒక అచ్చులాగా అనేది చాక్లెట్ తయారైంది. టేస్ట్ అయితే మాత్రం బాగానే ఉంది, కాకపోతే సాఫ్ట్గా అయితే చాక్లెట్ అయితే ఉండదు. మరి ఇంతవరకు మీరు కానీ చేసుకుంటే మనకి చాక్లెట్ అనేది స్మూత్గా అయితే ఉండదన్నమాట. మన గట్టి బెల్లం ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి చాక్లెట్ మీరు ఎంతవరకు కూడా రాకుండా ఈ లెవెల్లో ఉండగానే మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ లెవెల్లో చూడండి మనకి ఇలా ముద్దగా ఉంది కదా, ఇలాగా మరీ అలా లూజ్గా ఉన్నప్పుడు కాదు, ఈ మాత్రం మనం చిక్కదనంగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా మనకు కొంచెం బాగా దగ్గర పడ్డది కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని బటర్ పేపర్ వేసిన గిన్నెలోనే వేసుకుంటున్నాను. నేను కొంచెం దలసరిగానే చాక్లెట్ అనేది తయారు చేసుకుంటున్నాను కాబట్టి బౌల్ అనేది చిన్నదే తీసుకున్నాను. మొత్తం ఈ క్రీమీ అంతా కూడా, ఈ చాక్లెట్ అంతా కూడా ఈ గిన్నెలో అయితే వేసేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే ఏదైనా కవర్ అయినా సరే వాడండి, లేకపోతే మనకి బౌల్కి గిన్నె కంటిపోయి ఉండిపోద్ది అనమాట. మొత్తం కూడా ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మనకి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకొని మీకు ఎంతవరకు గట్టిగా ఉండాలనేది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు కొంచెం బాగా సెట్ అయింది, గట్టిగా అయిన తర్వాత మీరు బయటికి తీసి చూసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో బాగా చల్లారింది. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టి కూడా మీకు చూపిస్తున్నాను. నేనైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం టైం పెట్టానండి. మరి అంత గట్టిగా అయితే అయ్యే వరకు అయితే నేను ఉంచలేదు, కొంచెం అయితే కొంచెం సాఫ్ట్గానే ఉంది. ఈ టైంలోనే నేను తీసుకున్నాను అనమాట. అంటే గమ్మీ గమ్మీగా బాగుంటుంది కాబట్టి నేను ఈ టైంలోనే తీసుకున్నాను. ఇప్పుడు చుట్టూ ఉన్న ఈ బటర్ పేపర్ని అంతా కూడా ఇలా తీసేసుకోండి. చూడండి, మనకి రెడీ అయిపోయింది చాక్లెట్. ఇప్పుడు దీన్ని ఓ చాక్ తోటి ఇలా కటింగ్ చేసుకోండి. చాక్కి ఏదైనా ఆయిల్ ఏదైనా రాయండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ఇలా చాక్ తోటి ఇలా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. మనకి చాలా గమ్మీగా ఉంటుంది కాబట్టి మనకి చాక్ అంత బేగా అయితే మనకి గమ్మీగా అంటికిపోద్ది చాక్కి. ఇలా కట్ చేసుకొని ఇలా ముక్కల్ని మంచి షేప్లోని ఇలాగ మీరు చేత్తోని ఇలాగ తయారు చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలాగ మనకు తయారైన తర్వాత కోకో పౌడర్ని పక్కన పెట్టుకొని అందులో మీరు అటు ఇటు కూడా ఈ చాక్లెట్ని మీరు రోల్ అనేది చేసుకోవాలి. పూర్తిగా ఈ పౌడర్లోని మీరు అటు ఇటు కూడా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నాకైతే పౌడర్ అయితే లాస్ట్ వరకు అయిపోయిందండి, నాకు చాలా ఇదైతే. మీకు ఎక్కువగా ఉంటే పూర్తిగా కూడా ఈ చాక్లెట్ని పూర్తిగా ఈ చాక్లెట్ పౌడర్లో ఇలాగ మీరు స్ప్రెడ్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. లేదంటే నార్మల్గా కూడా మీరు నార్మల్గా కూడా మీరు తినొచ్చు అనమాట.
చూడండి, మనకైతే చాక్లెట్ అయితే రెడీ అయిపోయింది. నేను చాలా పెద్ద పెద్ద చాక్లెట్ కింద అయితే నేను తయారు చేసుకున్నాను అనమాట. ఇంత చాక్లెట్ అయితే అయింది. నేను తీసుకున్న పాలు అలాగే కార్న్ఫ్లోరు, కోకో పౌడరు అలాగే పంచదారకి నాకు ఈ మాత్రం చాక్లెట్ అయితే అయింది. చూడండి ఎంత గమ్మీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం బయట కొనుక్కున్న చాక్లెట్ ఎలా ఉంటుందో సేమ్ అంత టేస్ట్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. కంపల్సరీగా ట్రై చేయండి, పాడైపోయే ఛాన్స్ అయితే ఏముండదండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.